హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో పలమనేరుకు వెళ్ళినప్పటి వీడియో అండి. ముందు షార్ట్స్ కూడా పెట్టాను. అత్త కూతురికి పెళ్ళుందంటే వెళ్ళాము. బస్సులో అయితే ఎక్కువ క్రౌడు, అందుకే వీడియో తీసుకోలేకపోయాము. పలమనేరు బస్ స్టాండ్లో దిగేసి గుడియాతం రోడ్లో అయితే అత్త వాళ్ళ ఇల్లు నడుచుకుంటూ వెళ్తున్నాము, అమ్మ నేను. ఇంకా మాతో పాటు చాలామంది అయితే వచ్చారండి. వాళ్ళంతా ముందుగా అయితే వెళ్ళిపోయారు, మేమే కాస్త లేట్ అయితే అయ్యాము. ఇంక ఫైనల్గా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. పెళ్లి కొడుకుది కూడా పక్క ఊరే గడ్డూరు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు మాకు బంధువులైతే అవుతారు. నలుగుకైతే పెట్టేసినారు. మా సైడు మేనమామ గారు నలుగనేసి పెడతారు పెళ్లి రోజు, అంటే సప్రం రోజు పొద్దున్న మేనమామ గారు నలుగు పెట్టేసిన తర్వాత పెళ్లి కూతురునైతే చేస్తారన్నమాట. అలా మేము వెళ్ళేసరికి రావుకాలం అలా చెడు చెడు కాలాలు ఉంటాయి కదండి, అందుకని మంచి కాలంలో కూర్చోబెట్టేశారు. అందరూ నలుగులు పెడుతున్నారు. వచ్చే వాళ్ళు కూడా నలుగులు తీసుకొని వస్తారు. అలా తీసుకురాకపోయినా పర్వాలేదు, మేనమామ గారి నలుగే సరిపోతుందన్నమాట. అంటే ఆ ప్రస్తుతం అక్కడ పెట్టే నలుగు మామగారి నలుగు, అక్కడ బంధువులందరూ కూడా మనకు దగ్గర బంధువులందరూ కూడా నలుగు నలుగులో అయితే పార్టిసిపేట్ చేస్తారు. అలా మాకు దగ్గర బంధువులు మా చుట్టాలందరూ కూడా వచ్చారు. ఇంట్లో అయితే నలుగు పెడుతున్నారు, బయటంతా అయితే భోజనాలు చేస్తున్నారు. ఇంకా నలుగు పెట్టిన వాళ్ళు ఒక్కొక్కరుగా బయట అయితే వెళ్ళిపోతున్నారన్నమాట. అందుకే అక్కడ తక్కువగా మనుషులు కనిపిస్తున్నారు. ఇక్కడ నలుగు అయిపోయిన తర్వాత సాయంత్రం అయితే రిసెప్షన్ ఉంటుందండి. ప పలమనేరులోనే పెళ్ళి కూడాను.
ఇప్పుడు
నలుగు కంటే కూడా రిసెప్షన్కి వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా ముహూర్తం టైం కూడా ఎవరో దగ్గర బంధువులు తప్పితే ఉండరు. నలుగు కూడా అంతే, మన దగ్గర బంధువులందరూ కూడా ఉంటారు. ఇంకా ముహూర్తంలో కూడా అంతే, మన బంధువులంతా ఉంటారు. ఇంకా వచ్చి వెళ్ళే వాళ్ళు రిసెప్షన్లో వచ్చి కనిపించుకొని వెళ్ళిపోతారు. ముందైతే అలా కాదంట, రెండు రోజులు పెళ్ళి, ఐదు రోజులు పెళ్ళి, మూడు రోజులు పెళ్ళి ఇలా చేసేవాళ్ళంట. కాలం మారింది, బిజీ లైఫ్ అబ్బా. ఇప్పుడు అక్క చెల్లెళ్ళు ఇద్దరు సరసాలు ఆడుకుంటున్నారు. చాలా సందడి సందడిగా అయితే జరుగుతుంది నలుగు. ఇక్కడ ఉన్నది మా అవ్వ. ఇప్పుడు పిన్ని అయితే నలుగు పెట్టేసింది. తర్వాత ఒక్కొక్కరుగా నలుగు పెడుతున్నారు. పిన్ని అంటే ఫస్టే పెట్టేశారండి. ఇప్పుడు ఇంకొక చిన్నాన్న భార్య అయితే పెడుతుంది. అంటే ఫస్ట్ మేనమామ భార్య అయితే నలుగు పెడుతుంది, తర్వాత అందరూ పెడతారు. నలుగంతా అయిపోయిన తర్వాత ఇలా గ్రూప్ ఫోటో ఒకటైతే తీసుకున్నాము. చాలా బాగుంది కదండి గ్రూప్ ఫోటో. వీడియో కూడా చేశాను నేను ఈ ఫోటో పైన. ఎప్పుడో ఒకరోజు పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్లోనూ ఇలాంటి సందర్భాల్లో మాత్రమే ఇలాంటివి జరుగుతాయన్నమాట. అందుకే అందరూ గుర్తుండిపోతారని వీడియో తీసుకున్నాను. బయట వచ్చి అయితే ఇంకా అక్క చెల్లెండ్లు, అన్నతమ్ముళ్ళు, పిన్ని బాబాయ్ ఇలా ఉంటారు కదండి, అందరితో అయితే దివ్య ఫొటోస్ తీసుకుంటుంది. దివ్య అంటే అత్త కూతురు, పెళ్లి కూతురు అన్నమాట.
ఇంకా ఇంట్లో లోపలైతే అంతా సర్దుతూ ఉండారు నలుగుని. ఇంకా బాతాకాణీలు కొడతా ఉండారు. వచ్చిన చుట్టాలందరూ పలకరించుకుంటా ఉండారన్నమాట. మీటింగులు చేరారు ఒక్కొక్కరుగా, బాగున్నారా, ఎలా ఉన్నారు, ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి అని. ఫైనల్గా గాజులు అయితే వేసుకుంటున్నారండి. నలుగంతా అయిపోయింది, మొత్తం సర్దేసి గాజులైతే వేసుకుంటున్నారు. పెళ్లి పందిరి కింద గాజులు వేసుకోవడం ఆనవాయితీ కదండి. గాజులైనా వచ్చి వేసేసి వెళ్తాడు. అక్కడికైతే తెచ్చేసారన్నమాట. అన్ని సైజులు గాజులు తెచ్చారు. ఇంకా వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన సైజులు అయితే వాళ్ళకి నచ్చిన గాజులు, వాళ్ళకి నచ్చినన్ని గాజులు అయితే వేసుకోవచ్చు. అట్లా నలుగు పెట్టేసి అందరూ అయితే వేసుకున్నారు. నాకు అయ్యే సైజ్ అయితే లేదులేండి, నాకు అసలు షాప్లోనే దొరకవు, నాకు అయ్యేవి ప్రత్యేకంగా చేయించుకోవాలి. నేనైతే మన శాంతిపురంలోనే కొనుక్కొని వేసుకొని వెళ్ళాను. అమ్మ పిన్నమ్మ మాట్లాడుకుంటా అంటే ఆడ కాసేపు కూర్చున్నాను. ఇంకా బయలుదేరేసామండి. పక్కనే పెద్దనాన్న వాళ్ళ ఊరు గడ్డూరు అన్నమాట. పలమనేరు ఆనుకొనే ఉంటుంది. ఇంకా రిసెప్షన్ వరకు అక్కడైతే ఉండేసి ఈవినింగ్ రిసెప్షన్కి వస్తాము, ఇక్కడేం చేయాలి అనేసి ఇంక అందరినీ పలకరించినట్టు ఉంటుంది అని మా తమ్ముడైతే తీసుకెళ్ళాడు గడ్డూరుకి. గడ్డూరులో సాయంత్రం వరకు ఉన్నాము. వర్షం అంటే ఎక్కువ పడిందబ్బా. మళ్ళీ నైట్ అయితే రిసెప్షన్ హాల్కి అయితే వచ్చేసాము. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు భలే ఉన్నారండి, చాలా చూడముచ్చటగా జంట. వర్షం పడింది, బాగానే లేదు అసలు. వీడియో తీసుకుందామన్నా బాగాలేదు. డెకరేషన్ మాత్రం మదర్స్ చాలా బాగా చేశారు. ఇక్కడ క్యాటరింగ్ చేసే వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్. ఆలస్యంగా తెలిసింది నాకు. ఈ వర్షం కారణంగా కాస్త లేటుగా రిసెప్షన్ అయితే స్టార్ట్ అయింది. ఆ లోపు అయితే మేము కాసేపు కూర్చున్నాము. మా పిన్ని కూతురు అన్నమాట అమ్ములు, ఇంకా మా బంధువులందరూ కూడా వచ్చారు. నాకు అప్పటికే కాస్త హెల్త్ బాగాలేకుండా ఉండింది. ఇంక నేను స్టేజ్ స్టేజ్ దగ్గరకు వెళ్ళే ప్రయత్నం అయితే చేయలేదు, కాస్త దూరంగా ఉంది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే వచ్చారు. నేను వెళ్ళి భోజనం అయితే తినేసాను. క్యాటరింగ్ చాలా బాగుంది, అంటే భోజనాలు అయితే చాలా బాగున్నాయి. మనకేది కావాలో బఫే సిస్టమ్ అన్నమాట, అది పెట్టుకొని తినేసి వచ్చేయచ్చు. అక్కడున్న వాళ్ళంతా మమ్మల్ని వీడియో తీస్తున్నారా అని సిగ్గుపడ్డారు. సిగ్గుపడిన వాళ్ళనైతే వీడియో తీసుకోలేదు, మిగతా అందరినీ అయితే వీడియో తీసుకున్నాను. జామును, ఒబ్బట్ట, తాలింపులు, ఇంకా మష్రూమ్ రైస్ అన్నీ కూడా పెట్టారు.
తీసిందే నిన్ను తీసేదా?
మనకి ఏది కావాలో అదైతే పెట్టుకోవచ్చు.
వద్దు వద్దు వద్దు, పాయసం వద్దు.
పాయసం బాగుండింది, నాకు నచ్చిన జామున్ అనమాట. ఇంకా వైట్ రైసు, సాంబారు తర్వాత పెట్టుకుందాంలే అని నాకేది కావాలో అది మాత్రం పెట్టుకొని వచ్చేసాను. నేను పెట్టుకున్న వస్తువులు అన్నమాట ఇవి. ఇంక అంతలో పిన్ని వాళ్ళు కూడా వచ్చారండి. అమ్మ నేను తింటున్నాము, పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వచ్చారు, పలకరించారన్నమాట. అక్కడికి వెళ్ళి అందరూ కూర్చొని భోజనం అయితే కంప్లీట్ చేసేసాము. చాలా అంటే చాలా మంది వచ్చారబ్బా మన సబ్స్క్రైబర్స్, మనకు తెలిసిన వాళ్ళు.
ఇలా సందడి సందడిగా అయితే జరిగింది పెళ్ళి, చాలా బాగా జరిగింది. ఇంకా రిసెప్షన్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. మన కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. భోజనాలు తింటే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఉంటే రిసెప్షన్ దగ్గర ఉండొచ్చు, లేదో ఎక్కడో చోటు పడుకోవచ్చు అన్నమాట. బయట అయితే ఫ్రూట్ సలాడ్స్, ఐస్ క్రీమ్ అన్నీ పెట్టారు, కానీ నేను అక్కడంతా ఏం తీసుకెళ్ళలేదు. మా చెల్లండి, మా చెల్లి మిస్ అయింది, తర్వాత అయితే వచ్చింది పెళ్ళికి. రిసెప్షన్లో ఎక్కువ ఫొటోస్కి వెళ్ళింది అలా ఏం లేదు, నాకు కొంచెం బాగలేదు అందుకోసమే పోలేదు. ఇంకా ఇవన్నీ కూడా ముహూర్తం క్లిప్స్ అండి. రిసెప్షన్లో ఒక్క ఫోటో మాత్రం ఉండింది, ఇంకేదీ లేదు. ఇవన్నీ ముహూర్తం క్లిప్స్ అయితే కొన్ని యాడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చాలా హ్యాపీగా పెళ్లి చేసుకున్నారు. పెళ్ళి అనేది జీవితంలో ఒక్కసారే జరుగుతుంది. అది రెండు మనసులు కలిసి చేసుకుంటే చాలా ఆనందంగాను వాళ్ళ జీవితం సంతోషంగాను ఉంటుంది. వీళ్ళు జంట నాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళ జీవితం మూడు పూలు ఆరు కాయలుగా వికసించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆల్ the best ఇద్దరికీను. చాలా బాగున్నారు కదండి ఈడు జోడు అన్నీను. ఫైనల్గా ముహూర్తం అయితే అయిపోయింది. శుభం కార్డ్ అయితే పడింది పెళ్ళికి. ఇంకా పూర్తిగా కవర్ చేసింటే బాగుండు. నేను కొంత కొంత హెల్త్ కారణం వల్ల అయితే చేయలేకపోయాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.